నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు, వరదలతో ఆంధ్రప్రదేశ్ అతలాకుతలమవుతోంది. ఆంధ్రప్రదేశ్లో బెజవాడగా పేరున్న vijayawada నగరం ఇప్పుడు వరదలతో జలమయమైంది. గతంలో ఎన్నడూ లేని విధంగా మొన్న కురిసిన వర్షాలకి vijayawada జల దిగ్బంధంగా అయింది. దశాబ్దాలుగా చూడని వరదను vijayawada ప్రజలు చూశారు. అటు బుడమేరు, ఇటు కృష్ణానది వరదలతో విజయవాడలోని కొన్ని ప్రాంతాల్లో మొదటి అంతస్తు వరకు నీటితో మునిగిపోయాయి. కొన్నేళ్లుగా కని విని ఎరుగనటువంటి కష్టం, నష్టాన్ని vijayawada ప్రజలు చూడాల్సి వచ్చింది. భారీ వర్షాలకి కొండ చర్యలు విరిగిపడడంతో సుమారు ఐదు మంది మృతి చెందినట్లు అధికారులు ప్రకటించారు. ఎన్నో ఏళ్లుగా విజయవాడలో నివాసం ఉంటున్న వారిని భారీ వర్షాలు, వరదలు కదిలించేశాయి. ప్రకృతి బీభత్సానికి, వరుణుడి ప్రకోపానికి vijayawada నగరం గజగజ వణికిపోతుంది. vijayawada పక్కనే కృష్ణానది ప్రవహిస్తున్నప్పటికీ గతంలో ఎప్పుడూ ఇటువంటి పరిస్థితి బెజవాడకు రాలేదు. కానీ ఇప్పుడు కొద్ది రోజులుగా రాష్ట్రంతో పాటు తెలంగాణలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా వరదలు బాగా పెరిగిపోయాయి. vijayawada నగరం జల దిగ్బంధంలో కూరుకుపోయింది. భారీ వర్షాలు, వరదల కారణంగా బుడమేరు నుంచి వరద నీరు రావడంతో, ఇటు కృష్ణానది నుంచి కూడా వరద నీరు ఎక్కువ కావడంతో vijayawada నీట మునిగిపోయింది. ఇటు బుడమేరు, అటు కృష్ణానది మధ్యలో బెజవాడ నగరం ఉండడంతో వరద మొత్తం నగరాన్ని ముంచేసింది. ఎక్కడ చూసినా నీళ్లు. గత కొన్నేళ్లలో vijayawada ప్రజలకు ఇలాంటి దుస్థితి ఎప్పుడూ ఎదురు కాలేదు. ప్రధానంగా సింగ్నగర్, వాంబే కాలనీ, మార్కండేయ దేవినగర్ ఇలా నగరంలో ఎటు చూసినా కూడా వరద నీరే దర్శనమిస్తుంది. భారీ వర్షాలు, వరదలతో విద్యుత్ సరఫరాపై ముందు జాగ్రత్త చర్యగా విద్యుత్ సరఫరా కూడా నిలిపివేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. నగరంలోని కొన్ని ఏరియాల్లో మొదటి అంతస్తు వరకు నీళ్లు చేరాయి. దీంతో గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నవారు భవనాలపైకి చేరారు. మరికొందరిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పడవలతో పాటు డ్రోన్స్ ద్వారా ఆహార సప్లై చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. హెలికాప్టర్లు, బోట్లు, ఎన్డీఆర్ఎఫ్ టీంలు, ప్రభుత్వ సిబ్బంది, స్వచ్ఛంద సంస్థలు విజయవాడను ఆదుకోవడానికి రంగంలోకి దిగారు. సుమారు యాభై వేల ఇళ్లు, మూడు లక్షల మంది ప్రజలు వరద గుప్పెట్లో చిక్కుకుని ఉన్నారు. విజయవాడకు ఇటువంటి పరిస్థితి రావడానికి కారణమేంటి? బుడమేరు వాగే ఇందుకు ప్రధాన కారణమా? అసలు బుడమేరు వాగు ఎక్కడి నుంచి ఎక్కడికి ఎలా ప్రవహిస్తుంది? బుడమేరు వాగు ఖమ్మం, ఎన్టీఆర్ జిల్లా సరిహద్దుల్లో ఉన్నటువంటి కొండలు, గట్లు మీద నుంచి ఏర్పడే జలాశయాలు, నీటి ఊటలు, వర్షపు నీటి ద్వారా ఏర్పడిందే ఈ బుడమేరు వాగు. బుడమేరు వాగు ప్రవాహం పెరగడం వల్లనే గత యాభై ఏళ్లలో ఎప్పుడు చూడనంత వరదను చూడాల్సి వచ్చిందంటున్నారు స్థానికులు. ఇప్పుడు కురిసిన వర్షాలు, వరదల నేపథ్యంలో కృష్ణానదిలో ప్రవాహం తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. దీంతో ఆ నదిలో కావాల్సిన వాగు ప్రవాహం వెనక్కి వస్తుంది. దీంతో ఆ ప్రవాహమంతా గొల్లపూడి దగ్గర భవానీపురం పరిసర ప్రాంతాల్లోకి వచ్చింది. దీంతో అజిత్ సింగ్ నగర్, ఆటోనగర్ వరదల్లో చిక్కుకుని ఉన్నాయి. నీరు నిలిచిపోవడంతో అనేక అపార్ట్మెంట్లు, ఇళ్లపై వరద ఎఫెక్టు పడింది. బెజవాడలో చాలా ప్రాంతాల్లో వరద గుప్పిట్లో చిక్కుకుపోవడానికి బుడమేరు వాగే ప్రధాన కారణంగా నిపుణులు చెబుతూ ఉన్నారు.
విజయవాడలో వరదలకి మరో కారణం కృష్ణానది. ప్రకాశం బ్యారేజ్ని vijayawada వద్ద కృష్ణానదిపై నిర్మించారు. ఇక పంతొమ్మిది వందల యాభై నాలుగు ఫిబ్రవరి పదమూడున ప్రారంభించినటువంటి బ్యారేజ్ నిర్మాణం పనులు దాదాపుగా నాలుగేళ్లలో పూర్తయ్యాయి. నిర్మాణం పూర్తయిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడు డిసెంబర్ ఇరవై నాలుగున బ్యారేజ్ పై రాకపోకలు మొదలయ్యాయి. ప్రకాశం బ్యారేజ్ పొడవు పన్నెండు వందల ఇరవై మూడు పాయింట్ ఐదు మీటర్లు, అంటే నాలుగు వేల పద్నాలుగు అడుగులు. అప్పుడు బ్యారేజ్ నిర్మాణానికి రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు ఖర్చయింది. ఇక బ్యారేజ్ మూలంగా ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలోని పదమూడు పాయింట్ ఎనిమిది లక్షల ఎకరాలకు సాగునీరు లభిస్తుంది. అయితే ప్రకాశం బ్యారేజ్ కంటే ముందు పాత ఆనకట్టు నిర్మించారు. అనంతరం ప్రకాశం బ్యారేజ్ను నిర్మించారు. ఇక పద్దెనిమిది వందల ముప్పై రెండు పద్దెనిమిది వందల ముప్పై మూడులో vijayawada ప్రాంతంలో భయంకరమైన కరువు ఏర్పడింది. డొక్కల కరువు, నందన కరువు, గుంటూరు కరువు, పెద్ద కరువుగా పేరు పొందినటువంటి ఈ కరువు వేలాది మందిని పొట్టన పెట్టుకుంది. ఎక్కడ చూసినా శవాలు గుట్టలా కనిపించేవి. దాదాపు నలభై శాతం ప్రజలు ఈ కరువుకు బలయ్యారు. ఇంత తీవ్ర కరువులోనూ కృష్ణానది ఎండిపోలేదు. అయినా ఆ నీటిని వాడుకునే మార్గం లేకపోయింది. ఈ పరిస్థితుల్లోనే కృష్ణా నీటిని సాగుకు వాడుకునే ఉద్దేశంతో నదిపై vijayawada వద్ద ఆనకట్టను ప్రతిపాదించారు బ్రిటిష్ వారు. ఆనకట్ట ప్రతిపాదన కార్యరూపానికి రావడానికి ఇరవై ఏళ్లు పట్టింది. బెజవాడ వద్ద ఎడమగట్టున గల ఇంద్రకీలాద్రి, కుడిగట్టున ఉన్నటువంటి సీతానగర్ మధ్య ఈ ఆనకట్టు నిర్మాణాన్ని ప్రతిపాదించారు. ఆనకట్టు నిర్మాణం పద్దెనిమిది వందల యాభై మూడులో మొదలై పద్దెనిమిది వందల యాభై నాలుగులో పూర్తయింది. పదకొండు వందల ముప్పై రెండు మీటర్ల పొడవు, నాలుగు మీటర్ల ఎత్తుతో ఆనకట్టు పైగుండా వరద నీరు ప్రవహించేలా నిర్మించబడింది. ఇక ఒకటి పాయింట్ నలభై తొమ్మిది కోట్లు ఖర్చయింది. పది ప్రధాన కాలువల ద్వారా సాగునీటి సరఫరా చేయడం మొదలుపెట్టారు. అనంతరం పంతొమ్మిది వందల యాభై రెండులో వచ్చినటువంటి వరదలకు ఈ పాత బ్యారేజీ కొట్టుకుని పోవడంతో ప్రకాశం బ్యారేజ్ను నిర్మించాల్సిన అవసరం ఏర్పడింది. ఇక పాత ఆనకట్టు కొట్టుకుపోయిన వెంటనే కొత్త బ్యారేజ్ నిర్మాణం మొదలైంది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ ప్రాజెక్టును చేపట్టింది. ఇక పాత ఆనకట్టకు కొద్ది మీటర్ల ఎగువన బ్యారేజ్ను నిర్మించారు. ఇసుక పునాదులపై నిర్మించినటువంటి ఈ బ్యారేజ్ నీటి నియంత్రణకే కాక ఇరవై నాలుగు అడుగుల వెడల్పుతో, రోడ్డుకు రెండు వైపులా ఐదు అడుగుల వెడల్పుతో నడకదారి కలిగి ఉంది. ఇక బ్యారేజ్కి తూర్పు పడమరలోని కృష్ణా డెల్టా ప్రాంతంలోని పదమూడు పాయింట్ ఎనిమిది లక్షల ఎకరాలకు ఈ బ్యారేజ్ నుండి సాగునీరు లభిస్తోంది. తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లా జూరాల వద్ద రాష్ట్రంలోకి ప్రవేశించినటువంటి కృష్ణా జిల్లా నాగాయలంక కోడూరు వద్ద రెండు పాయలుగా బంగాళాఖాతంలో కలిసే కృష్ణానదిపై చిట్ట చివరి ఆనకట్ట ప్రకాశం బ్యారేజ్ పంతొమ్మిది వందల యాభై నాలుగు ఫిబ్రవరి పదమూడున మొదలైనటువంటి బ్యారేజ్ నిర్మాణం దాదాపు నాలుగేళ్లలో పూర్తయింది. పంతొమ్మిది వందల యాభై ఏడు డిసెంబర్ ఇరవై నాలుగున బ్యారేజ్పై రాకపోకలు మొదలయ్యాయి. ఇక బ్యారేజ్ నిర్మాణానికి రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు ఖర్చయింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాలు హైదరాబాద్ తర్వాత అందరికీ గుర్తొచ్చే మొదటి నగరం విజయవాడే. అలాంటి బెజవాడ ఇప్పుడు నీటితో అష్ట దిగ్బంధంలో చిక్కుకుపోయింది. ఆ నగరం మీదుగా వెళ్లే నేషనల్ హైవే సైతం వరద నీటిలో మునిగిపోయింది. ప్రకాశం బ్యారేజ్పై రాకపోకలు బంద్ అయ్యాయి.